వెస్టీజ్ గొప్పది, ప్రొడక్ట్ మంచిది, కంపెనీ విజన్ చాలా బాగుంది, మేనేజ్మెంట్ క్లారిటీ ఉంది. కానీ నీ మీద నీకే క్లారిటీ లేక నువ్వు నిలబడతావా లేదా అనే అపనమ్మకంతో అనుమానంతోనే ఆగిపోతున్నాం అందరూ. నువ్వు తీసుకొచ్చిన వాళ్ళ మీద ఎవరైతున్నారో వాళ్ళ మీద నమ్మకం లేదు. ఫస్ట్ వెస్టీజ్ మంచిదే, చాలా మంది ఎందుకు రాలేదంటే ఓడిపోయిన వాళ్ళ పేరు చెప్తా ఉంటారు, అప్పుడు జాయిన్ అయినా ఇప్పుడు జాయిన్ అయినా అని. గెలిచిన వాళ్ళు నీ కళ్ళ ముందు ఉన్నారు, నీకు మాట ఇస్తున్నారు, నీకు చేయి ఇస్తున్నారు, వాళ్ళ ఎమ్మటి నడువు, నువ్వు గెలుస్తావు అని చెప్తే అన్ని చూసినావు అంటావు. నిన్న కూడా ఒక 2 మీటింగ్లు చేసినాం, ఇవి చూసినాం అవి చూసినాం అంటే ఏమేమి చూసినాం సార్, 2 పేర్లు చెప్పన్నా, రెండే కంపెనీ 10 చెప్పిండు ఫస్ట్ అంటుండు, మస్తు కంపెనీలు అన్నాడు, 2 చెప్పని చెప్తే రెండే చెప్పిండు, ఇంకో గుర్తుకొస్తలేవు అంటే ఊతపదం అయిపోయింది వాళ్ళకి, మస్తుగా చూసినామని. నేనన్నా సరే సార్ రెండన్నా చెప్పినావు, ఆ రెండిట్లలో ఏమేమి తెలుసు అంటే ఏం తెలియదు. ఇప్పుడు మస్తు కంపెనీలు వచ్చినాయి, వాటిలో ఏమన్నా తెలుసా అంటే వాటి గురించి కూడా తెలియదు. మరి వెస్టేజ్ గురించి అంటే ముందరకు జాయిన్ కావాలి, ఆధార్ కార్డు పంపాలి, సబ్బులు పేస్ట్ కొనుక్కోవాలి, వెనకాల జాయిన్ చేయాలి, ఆధార్ కార్డు ఇవ్వమని ఫోన్ చేయాలి, ఇంతేనా వెస్టేజ్ అంటే? సో నిజంగా ప్రోడక్ట్ల కోసమైనా సరే ఈ రోజే ఆగిపోతారు సార్, ఆరోగ్యం బాగుంటుంది వాడుకొని ఇంట్లో కూర్చోవాలి. కానీ ప్రోడక్ట్ కోసం కాదు, ముందు లైఫ్ కెరియర్ చూస్తే ఇందులో గెలుస్తారు. ప్రోడక్ట్ మంచిదే, ఏ సైడ్ ఎఫెక్ట్ లేవు, 9 దేశాలలో జెండా ఎగురుతుంది, ప్రోడక్ట్ మంచిదే, కంపెనీ మంచిదే, కానీ నీకు రెస్పాన్స్ ఉందా లేదా అది గుర్తుకుంటే ఇందులో ఏ బాధలు కనపడవు. సో మేము కష్టాలు బాధలు ఏం చూడలేదు సార్, చాలా చూసినాం. వెస్టేజ్లో నాకు ఏ రోజు కష్టం అనిపించలే, ఎందుకంటే ఎక్కడ నష్టం జరగలే, ఎక్కడ డిస్టర్బ్ కాలే. డిస్టర్బ్ అయ్యేది చేయబుద్ధి అయిందా? నష్టం వచ్చిందంటే చేయబుద్ధి అయితే ఇంకో పని, ఒక బిజినెస్ చేసినాం నష్టం వస్తే చేయాలనిపిస్తుందా? సో నాకు నష్టము డిస్టర్బ్ రెండు కనపడలేదు కాబట్టి, అంతకు మించి నా ఫ్యామిలీ ఎలా ఉండాలో నేను డ్రీమ్ చేసుకున్నా కాబట్టి నాకు వెస్టీజ్లో దారి కనిపించింది. సో మనకేం కావాలో మనకు తెలియనప్పుడు దారి మూసుకోబోతుంది, మనకేం కావాలో కళ్ళ ముందున్నప్పుడు అన్నీ కనిపిస్తాయి. సో అట్లా నాకు సక్సెస్ మాత్రమే నేను కళ్ళ ముందు చూస్తా. ఇప్పటికి కూడా 13 మంది లక్ష ఎర్నర్స్ తయారయ్యి ఒక ఈరోజే 9వ కారు ఓపెన్ కాబోతుంది సార్. డిసెంబర్కి 50 కార్లు ఓపెన్ చేయాలి, 50 మందికి లక్ష ఇప్పియాలి. ప్రాణం పెట్టి పనిచేస్తున్నాం సార్, ఊరికే టైం పాస్ చేయట్లేదు. ఒకవేళ బిజినెస్ అంటే నేను మనస్ఫూర్తిగా వచ్చింది 5,000. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా నేను చెప్తున్నా, వెస్టేజ్లకు నేను వచ్చింది లక్షలు సంపాదించడానికి కాదు, ఏదో నేను లీడర్ని అవుతాను రాలేదు. ఎందుకంటే మా సార్ ఆల్రెడీ లీడర్, ఆల్రెడీ లక్షలు సంపాదిస్తాడు, ఇల్లు కారు అన్నీ ఉన్నాయి, అసలు డబ్బు సంపాదించడం నాకు అవసరం లేదు. కానీ ఏమి తెలియనప్పుడు అమ్మా నాన్నని అడిగినాం, కట్నం ఇచ్చి చేసుకున్నాం కాబట్టి భర్తను అడిగినాం. మరి కడుపులో పెట్టిన పిల్లల దగ్గర చేయి చాపొద్దు, వాళ్ళకి ఏది అడిగితే అది ఇవ్వాలని ఒక డ్రీమ్ పెట్టుకున్నా, దానికోసమే నేను వెస్టేజ్లో నిలబడ్డా.
ఒక్క 5,000 చేతి ఖర్చులకు 5,000 ఉంటే చాలు. ఏ సార్ నో లేడీస్ చెప్పండి, ఎంత కావాలి మన ఖర్చులకు? సార్ మీరు చెప్పండి, మీ మేడం కానీ, మీ చెల్లి కానీ, మీ భార్య కానీ, మీ కూతురు కానీ 1,00,000 ఖర్చులకు ఏమని అడిగిందా? కనీసం 50,000 ఏమని అడిగిందా? ఒక 1,000, 2,000, ఒక 5-6 వేలు ఏమని అడుగుతారు అంతే. ఎస్ are no? ఎందుకంటే ఎక్కువ లక్షలు దొరికినా కూడా లెక్కలు దొరకవాలి కాడ. మళ్ళా దొరుకుతాయా సార్ లెక్కలు? దొరకవు. గో నేను 5,000 కోసం మాత్రమే వచ్చిన, 5,000 ఉంటే హ్యాపీ అని బిందాస్. ఎందుకంటే మా ఆయన దగ్గర ఊక చేయి చాపాలి. నచ్చుతుందా ఎవరికన్నా సార్ కాడ చేయి చాపడం? ఎంతమందికి నచ్చుతుందో చెప్పండి. ఉంటుందా మీ సార్ ఈడ ఉన్న నీ వెనకాల చెప్పొచ్చు. ఎంతమందికి సార్ దగ్గర చేయి చాపాలని ఉంటుంది ఎవరైనా సరే? సో 5,000 అడగకుండా అకౌంట్లో పడాలని ఉండాలి. సో నాకు ఒక 5,000 వస్తే చాలు అనుకుని వెస్టీజ్ సిస్టాన్ని కనెక్ట్ అయితే 4,600 లాస్ వచ్చినప్పుడు ఇక సార్లే అనుకున్నా. కానీ కరోనా వచ్చి బుద్ధి చెప్పింది బాగా. చెప్పాలనా వద్దా? లేకపోతే ఇప్పటికీ మళ్ళా DHANLAXIMI అట్లనే 5,000 చూసుకుని ఇంట్లో కూర్చునేదాన్ని. సో ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పుడు బాధ్యత గుర్తుకొచ్చింది, అసలు మానవ జన్మ ఎందుకు ఎత్తినమా అని గుర్తొచ్చింది. సో ఎందుకంటే జంతువులు లాగున్నాయి బయట, అవి ఏమంటే హ్యూమన్ బీయింగ్స్ ఏమి ఉండవు. మరి మనుషులకు ఉన్నాయా లేవా? బంధుత్వాలు, బాధలు, కష్టాలు, ఇవన్నీ డ్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో నాకు అప్పుడు గుర్తొచ్చింది, సంపాదించే పర్సన్ కానీ, సంపాదించే జాబ్ కానీ, అంటే డబ్బులు వచ్చే పని ఆగిపోతే కుటుంబం ఎలా ఉంటుందో నాకు కళ్ళకు అద్దినట్టుగా అనిపించింది. కరోనా టైంలో మా ఊర్లో 8 మంది కరోనా వస్తే 7 చనిపోయారు. సొంత మా తోటికోడలు కూడా చనిపోయింది. అదే 13 రోజులల్లా నేను వెస్టీజ్ సిస్టాన్ని ఎంచుకోవడం వల్ల ఐడి తీసుకున్న రోజు నా ఐడి చెక్ చేస్తే, నేను ఐడి తీసుకున్న రోజు సిఎన్సీలోనే ఉంటాను సార్. ఒక్కసారి గమనించండి, నేను ఐడి తీసుకున్న రోజు నా సెల్ఫ్ పీవీ 100 పాయింట్లు ఉంటుంది ఎప్పుడు. అంటే నేను బయట ప్రోడక్ట్లు వాడలేదు, బిజినెస్ స్టార్టింగ్ చేయలేదు. దయచేసి నేను బిజినెస్ అని చెప్పకండి, స్టార్టింగ్లో నేను బిజినెస్ చేయలేదు, 100% బాగున్నాయి కాబట్టి ప్రతి నెల వాడుకున్నా. వాడుకోవడం వల్ల ఇమ్యూనిటీ మా ఒంట్లో పుష్కలంగా ఉంది. అందుకనే మా సార్ 13 రోజులలో హోమ్ క్వారంటైన్ నుంచి బయటకు వచ్చిండు. ఏడుగురు చనిపోతే 8వ నెంబర్ మా సార్. అప్పటికే 80 లక్షలు స్టక్ అయ్యి భార్యకు పాల ప్యాకెట్ తేవడం తెలియదు, పెద్దగా చుట్టాలలో మంచి పేరు లేదు, ఊళ్ళో జనాలతో పరిచయాలే లేవు, బయట అసలు చేసే పనిలో ఎన్నడూ ఇన్వాల్వ్ కాలేదు. మరి ఏమన్నా జరిగితే 8వ నెంబర్ మా సార్ అయితే నా పరిస్థితి ఏంది? నాలాంటి లేడీస్ ఉన్నారా లేరా? మా ఆమెకు ఏది తెలియకుండా అన్ని నేనే చూసుకుంటా అంటురా లేదా? ఎవరన్నా దయచేసి సార్, ఈరోజు మీ తోడబుట్టలాగా చెప్తున్నా, నేను మా ఆమెకు అన్ని చూసుకుంటున్నా, నా పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నా, నేను కష్టం బాగా చేస్తున్నా, మా అమ్మ నన్ను చూసుకున్నా అంటే చూసుకుంటాం. చూసుకున్న వాళ్ళని ఎవరు తప్పు పట్టట్లేదు, చూసుకోని వాళ్ళ గురించి పక్కన పెడదాం. చూసుకున్నా సరే నువ్వు కష్టపడుతున్నావు, తెలివి మీద ఉన్నావు, కాళ్ళు చేతులు కరెక్ట్ ఉన్నాయి, అందరికీ రెస్పాన్స్ చూసుకున్నావు. అనుకోకుండా మనం మంచిగానే పోయినాం, రోడ్డు మీద ఏం జరుగుతుందో తెలుసా? వెనుకోళ్ళ ముందు వాళ్ళు కరెక్ట్ ఉంటారా? మనం కరెక్టే, ఇక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి మోసం చేయలేదు. కానీ మన ముందు వెనుక ఎవరన్నా వచ్చి అనుకోకుండా ఏదైనా జరిగితే అప్పుడు ఫ్యామిలీ బయటకు వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా?
అందుకనే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలంటే వెస్టేలో ఒక్క సంవత్సరం నువ్వు గట్టిగా నిలబడితే, నువ్వు చేతనైనా కాకపోయినా లక్ష కొట్టి కాలర్ ఎగరేస్తే ఇంట్లో యువరాజు నువ్వే, రాణి నువ్వే. ఒక్క లక్ష. ఎందుకంటే ఇప్పుడు లక్ష కోసం పోరాటం చేస్తున్నాం బయట, నిజమా కదా? మధ్య తరగతి వాళ్ళకి ఎవరికైనా లక్ష వస్తుందా? సో నిజంగా నేను లక్ష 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 అని 1 ఇయర్ దీక్ష చేస్తే 11 నెలల 1,07,091 వచ్చింది.